హలో ఎవ్రీవన్, మీరు ఎంతమందికి వడియాలంటే ఇష్టం అండి? మా ఇంట్లో వాళ్ళందరికీ వడియాలంటే చాలా ఇష్టము. ప్రతి ఇయర్ అయితే మేము వడియాలు అయితే చేసుకుంటామండి. ప్రతి ఇయర్ అయితే మా అమ్మగారు చేసి పంపిస్తారు అండ్ మా అత్తయ్య గారు కూడా చేసి పంపిస్తారండి. సో ఇయర్ అయితే నేనే పెట్టుకున్నాను. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. నేను కూడా ఫస్ట్ టైమే వడియాలు పెట్టడం, బట్ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఎవరైనా వడియాలు పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు ఎండతో ఏం పని లేదండి. వడియాలు అనేవి ఎండ లేకుండా కూడా పెట్టేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్లో అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి ఇలా వడియాలు చేసుకుంటే. సో ఈ వడియాల పిండి అనేది ఎలా పట్టుకున్నాను అండ్ చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నానండి. ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఆ ఫుల్ వీడియోలో అయితే కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్పానండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయండి ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకి కూడా. నేను కూడా ఫస్ట్ టైమే అండి. సో నేను ఏ రెసిపీ పెట్టినా హిట్ అయితేనే పెడతానండి, ఫ్లాప్ అయిన రెసిపీస్ అయితే అస్సలు పోస్ట్ చేయను. ఈ వడియాలు అనేవి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా పెట్టేసేయచ్చండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే మీకు చెప్పాను. ఆ మెజర్మెంట్ కోసం అయితే ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చెక్ చేయండి. అండ్ ప్రాసెస్ అయితే చూసి ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక కప్పే కదండి, ట్రై చేస్తే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే ఇంకో 2-3 కప్స్ అయితే ఎక్స్ట్రా వేసుకొని చేస్తారు. ఈ వడియాలు అనేవి అంత టేస్టీగా ఉంటాయి అండ్ కొంచెం మీకు రెగ్యులర్గా తినే వడియాలు కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయండి. చాలా చాలా బాగా వచ్చినాయండి పర్ఫెక్ట్గా. అండ్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి వడియాలు అనేవి. మా పాప అయితే చాలా ఇష్టంగా తింది. నేను చిల్లీ ఫ్లేక్స్ వేసాను కాబట్టి కొంచెం 2-3 తిందండి. ఈసారి అయితే చిల్లీ ఫ్లేక్స్ వేయకుండా చేయాలి, అప్పుడు ఇంకా ఇష్టంగా తింటుంది. సో అలా అయితే వడియాలు పెట్టేశాను, చాలా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనకైతే ఎండతో ఏం పని లేదండి. వడియాలు అనేవి చాలా ఈజీగా ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ అయితే మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని నైట్ అంతా మార్నింగ్ అయినా పెట్టేసుకొని ఫ్యాన్ కింద మనం చూసుకుంటే కరెక్ట్గా ఒక 8 అవర్స్ తర్వాత అయితే మనకి మొత్తం వడియాలు అనేవి మంచిగా అయితే ఎండిపోతాయండి. సో ఎండిపోయిన తర్వాత వాటర్తో చిలకరించుకొని చల్లేసేసుకొని వడియాలు అనేవి తీసేసుకొని ఎండలో పెట్టేసుకొని ఒక 2-3 డేస్ అంటే లైట్గా మనకి ఏ టైంలో అయినా అయితే ఎండలు ఉంటుంది కదండి, ఆ టైంలో మీకు ఎండ వచ్చిన టైంలో ఒక 2-3 అవర్స్ ఎండ బయట పెట్టేసుకొని, ఎందుకంటే సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదా, అలా ఎండకు బయట పెట్టేసుకొని వర్షాకాలంలో కూడా మనకి ఎండ వస్తుంది కదండి, ఆ ఎండలో పెట్టుకున్నా పర్లేదు. సో అలా పెట్టేసుకొని 1 ఇయర్ అయితే స్టోర్ చేసుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే రవ్వ వడియాలు అయితే వచ్చేస్తాయండి. ఈ పర్ఫెక్ట్ రెసిపీ అయితే కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి. Thank you so much for watching. Bye bye.